BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. మళ్ళీ సీఎంగా జగన్మోహన్ రెడ్డిని చూడాలని ప్రజలు కోరుకుంటున్నారు. గిట్టుబాటు ధరపై నిరసన గళం. ఎమ్మిగనూరులో వైఎస్ఆర్సీపీ శ్రేణులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు ఆదోని సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆదోని మాజీ ఎమ్మెల్యే వైఎస్ ప్రసాద్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు why Pradeep Reddy, Emmiganur incharge Butta Renuka, M L C Madhusudan, రాష్ట్ర కార్యదర్శి జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో అన్నదాత పోరు నిరసన కార్యక్రమంకు పెద్ద ఎత్తున రైతులకు మద్దతుగా రైతుల సమస్యలపై కర్నూలు జిల్లా ఆదోని వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్యాలయం నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం దగ్గరకు రైతులు, పార్టీ నాయకులతో, కార్యకర్తలతో కలిసి భారీ సంఖ్యలో ర్యాలీగా వెళ్లి సబ్ కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి, బుట్టా రేణుక మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు దీనమైన పరిస్థితిలో ఉన్నారని, రైతులకు గిట్టుబాటు ధర లేక రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారని, యూరియా ఎరువులు దొరకక రైతులు లైన్లో నిలబడితే మంత్రి ఎగతాళిగా బఫే కొరకు నిలబడ్డారని మాట్లాడడం రైతులను కించపడడం వంటిదని, రైతులకు సరైన సమయంలో ఎరువులు దొరకటం, పంట పండించలేకపోవడం, మనకు తినడానికి తిండి కూడా దొరకదని ఆవేదన వ్యక్తం చేశారు. రైతులకు పండించిన పంటకు ఉల్లి, పొగాకు, మిరప, పత్తి పంటకు సరైన ధరలు లేక రైతులు ఇబ్బంది పడుతున్నారని కుటుంబ ప్రభుత్వంపై మండిపడుతున్నారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో రైతులు, ప్రజలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రైతులకు ఏ విధంగా అన్యాయం జరుగుతుంది? గత కొన్ని రోజులుగా యూరియా దొరక్క, ఎరువులు దొరక్క లైన్లలో ఉండి ఎంత కష్టపడుతున్నారో రైతులు మనం చూస్తున్నాము. ఇంకొక పక్కన పంట పండిన పంటకు ధర లేక ఉల్లి కానీ, మిరప కానీ, పొగాకు కానీ, పత్తి కానీ ఏ పంటకి కూడా ధర లేక రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇవన్నీ కూడా ప్రభుత్వానికి కనిపించట్లేదు. ఎంతసేపు మేమన్నీ సరిగా ఇస్తున్నాము, సరిగ్గా చేస్తున్నాము అంటారు. మరి ఇవన్నీ సరిగ్గా చేస్తే ఈ రోజు లక్షల మంది రైతులు రోడ్ల మీదకి రారు, మీ ప్రభుత్వం మీద వ్యతిరేకత చూపించరు. అది అర్థం చేసుకోవాలని మరి కూటమి ప్రభుత్వానికి ఇవాళ తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్క దగ్గర వైఎస్ఆర్సీపీ హయాంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి రైతుకి క్రమం తప్పకుండా ఎన్ని కష్టాలు ఉన్నా, కరోనా లాంటి మహమ్మారి కష్టాలు ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి సమయానికి రైతుకి ఆర్థిక సహాయం చేశారు. అంతేకాకుండా బీమా చేశారు. ప్రతి పంట, ఒకవేళ ఏదైనా పంట మార్కెట్ లో ధర రాకపోతే దాన్ని కొని, ప్రభుత్వమే కొని వాళ్ళని ఆదుకున్నారు. ఈ రోజు ఇవన్నీ ఎక్కడ పోయాయి? ప్రతి రైతు కూడా ఈ రోజు బాధపడతా ఉన్నాడు. మంచి ప్రభుత్వాన్ని వదులుకున్నాము, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ఒక ముఖ్యమంత్రిని వదులుకున్నాము ఈ రోజు అని ఎంత బాధపడుతున్నారు. ఈ రోజులు రైతుల ఆత్మహత్యలు చూసైనా చంద్రబాబు నాయుడు గారు కదిలి ముందుకు రావాలి. యూరియా, ఎరువులు అన్ని ఇస్తూ పంటకు గిట్టుబాటు ధర ఇవ్వాలి, అలాగే నష్టపరిహారం ఇవ్వాలి అని ఈ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాము.